మా కూర్చో తల్లి, కూర్చో అమ్మా. మీ పేరు చెప్పి మేము కూడా కొద్దిసేపు కూర్చుంటాం. ఏందమ్మా దోమలు బాగున్నట్టున్నారు.
దోమలు.
సరే సాయం చేయాలమ్మా మీరందరూ.
ఆ, చేస్తాం సార్.
సైకిల్ గుర్తుకు ఓటేసి మనకు అంతకుముందు వచ్చాం పవన్ కళ్యాణ్ గారి తరఫున మిమ్మల్ని అందరినీ కలిసాము.
ఆ,
పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒకటయ్యారు కాబట్టి మనకిప్పుడు చాలా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నిలబడుతున్నారు.
ఆ, అవును,
ఈయన నారాయణ గారు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. మీకు తెలిసిందే, ఇద్దరు మంచి వ్యక్తులు.
నాకు తెలిసింది.
మీకు రెండు ఓట్లు వస్తాయి. ఫస్ట్ డబ్బాలో ఎంపీ ఓటు సైకిల్ గుర్తుకేయండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి.
ఆ, ఉమ్,
రెండో డబ్బాలో పొంగూరు నారాయణ గారికి వేయండి సైకిల్ గుర్తు మీద.
ఉమ్,
రెండు ఓట్లు మీకు ఒక్కటే రెండు ఓట్లు ఉంటాయి, రెండు సైకిల్కి వేయండి.
ఆ, సరే.
మనందరం బాగుంటాం.
ఉమ్, ఆ, వస్తుంది.
ఇక మీకు పింఛన్ వస్తుందమ్మా. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు పింఛన్ని నాలుగు వేలు చేశారమ్మా. జూలై ఒకటో తారీఖుకి మీకు నాలుగు వేలు పింఛన్ వస్తుంది.
ఉమ్,
అంటే ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఏప్రిల్కి మొన్న తీసుకున్నారు కదా రెండు రోజుల క్రితం పింఛన్ సచివాలయంకి వెళ్ళేసి.
ఉమ్, అవును.
మే జూన్ కానీ ఇవ్వకపోతే, ఎలక్షన్స్ దెబ్బ కానీ ఇవ్వకపోతే మూడు వేలు మూడు వేలు ప్లస్ జూలై ఒకటికి ఇచ్చే నాలుగు వేలు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే నాలుగు వేలు కలిపి పదివేల రూపాయలు మన ఇంటికి తెచ్చిస్తారు.
ఉమ్,
మనకు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరికీ ఐదు వేల రూపాయలు జీతం ఇస్తున్నారు కదా ఇప్పుడు.
ఉమ్,
దానికి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, ఐదు వేలు సరిపోదు వాలంటీర్లకి, మన ప్రభుత్వం రాగానే పదివేల రూపాయలు జీతం చేస్తా అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి వాళ్ళు పాపం కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు వైసీపీ దెబ్బ వాలంటీర్లు. వాళ్ళకి కూడా భరోసా ఇచ్చాడు, మిమ్మ మీ ఉద్యోగాలకి ఏ నష్టం లేదు, మీ అందరూ బాగుంటారు, ప్రజలకి మంచి సేవ చేయండి అనే విధంగా.
ఉమ్,
ఇక మీకు తెలిసింది ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా మహిళలందరికీ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, మన ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ఆడపిల్లకాయలు ఎంతమంది ఉంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వాళ్ళకి.
ఉమ్.
అదమ్మా ఇట్లా అనేక అంశాలన్నింటినీ కూడా మంచిగా తీసుకొని వస్తున్నారు. దయచేసి ఈసారి మనం ఓటేసుకుని సైకిల్కి మనం మనం అదే అమ్మా మనం మనం బయటపడతాం.
ఈసారే కదా, పోయినసారి కూడా ఆయనకే వేసింది. ఆయన పార్టీ మనం.
అదే అమ్మా, thanks తల్లి, thank you. వస్తాం తల్లి. సారి సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడతారు. మీకు రెండు ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేయండి అమ్మా. వస్తాం తల్లి, వస్తాం అమ్మా. ఈసారి సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం తల్లి, నమస్తే అమ్మా. సారి సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. ఈసారి అందరూ సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు రెండు ఓట్లు ఉంటాయి ప్రతి ఒక్కరికి, రెండు ఓట్లు సైకిల్కే సాయం చేయండి. సాయం చేయండి. Thanks. ఒక్క నిమిషం మా నమస్కారం తల్లి. ఈసారి సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు. రెండు ఓట్లు సైకిల్కే సాయం చేయండి అమ్మా. వస్తాం తల్లి.